అందాల బొమ్మకు సీమంతాలు, ఒడినిండా పూలు పండ్లు పలహారాలు, గంధాలు పూయరే పన్నీరు జల్లరే, అందాల బొమ్మకు సీమంతాలు, ఒడినిండా పూలు పండ్లు పలహారాలు, గంధాలు పూయరే పన్నీరు జల్లరే, మంగళహారతి పాడరే. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడినిండా పూలు పళ్ళు పలహారాలు, పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకుపచ్చ గాజులు చేయి నిండా వేయరే, పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకుపచ్చ గాజులు చేయి నిండా వేయరే, పుట్టింటి చీరలు అత్తింటి సారెలు, పుట్టింటి చీరలు అత్తింటి సారెలు, ఊరంతా పిలుపులు ఇల్లంతా వెలుగులు, ఊరంతా పిలుపులు ఇల్లంతా వెలుగులు, చలివిడిని పెట్టరే అతివలు, చలివిడిని పెట్టరే అతివలు, చక్కని కానుపే జరగనని, చక్కని కానుపే జరగనని. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడినిండా పూలు పండ్లు పలహారాలు, వంశమునే నిలబెట్టే బాబు కావాలా, ఆ ప్రేమనే పంచిపెట్టే పాప కావాలా, వంశమునే నిలబెట్టే బాబు కావాలా, ఆ ప్రేమనే పంచిపెట్టే పాప కావాలా, తల్లి తండ్రి గురువుల దైవాల దీవెన పండంటి బిడ్డకు నిండారా పంచరే, తల్లి తండ్రి గురువుల దైవాల దీవెన పండంటి బిడ్డకు నిండారా పంచరే, నువ్వు కన్న కలలన్నీ తీరులే, తల్లిగా బాధ్యతే పెరుగులే, నువ్వు కన్న కలలన్నీ తీరులే, తల్లిగా బాధ్యతే పెరుగులే. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడినిండా పూలు పళ్ళు పలహారాలు, గంధాలు పూయరే పన్నీరు జల్లరే, అందాల బొమ్మకు సీమంతాలు, ఒడినిండా పూలు పళ్ళు పలహారాలు.